మేము చిలకలూరుపేటలో ఇక్కడే ఉన్నప్పుడు, సాంబశివ నగర్లో ఉండేటప్పుడు ఓ రోజు మా ఇంటికి ఒక ఆయన అడుక్కోవడానికి వచ్చాడు. బాబు ధర్మం అనుకుంటా వచ్చాడు. కాటి కాపర్లు అంటారు కదా, వాళ్ళని చూస్తే భయం. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు ఏమైనా శాపాలు పెడతారని మనుషులకు భయం. అయితే ఆయన మా ఇంటికి వచ్చాడు. మా ఆవిడ ఒక డబ్బులు ఇద్దామని బయటికి వెళ్ళబోయి అడిగేసి మళ్ళీ ఇంట్లోకి వచ్చి సద్దర్శన పుస్తకం ఒకటి తీసుకొని వెళ్ళి ముందు ఆయనకి డబ్బులు ఇచ్చి తర్వాత ఈ సద్దర్శన పుస్తకం ఇస్తే ఆగ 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 ఆగమ్మా ఆగమ్మా అని అన్నాడు ఆయన. ఆగమంటే ఎందుకు ఆగమంటున్నాడు అనుకొని ఆ పుస్తకం అట్నే పట్టుకొని వాకిట్లో మా ఆవిడ నిలబడింది. నిలబడితే ఆయన జోలి తీసి ఇంత కట్ట తీశాడు సద్దర్శనం పుస్తకాలు. దాదాపు 10-12 పుస్తకాలు ఉన్నాయి. ఏ ఇంటికి పోయినా ఇస్తున్నారేనమ్మా ఏంటి అని అంటే చదివితే అర్థమైద్ది. అంటే ఆయన చదవలేదు. ఏ ఇంటికి పోయినా డబ్బులు ఇస్తున్నారు, ఇది కూడా ఇస్తున్నారమ్మా అని అంటే చదువు, దాన్ని చదువు, బ్రతుకు తెరువుకు ఉపయోగపడదు ఇది. అర్థమైందా? శాశ్వత జీవానికి ఉపయోగపడుద్ది అని చెప్పాం. హల్లెలూయా. భారం కలిగిన వ్యక్తులు మన మధ్యలో ఉన్నారు. అయితే చెప్పేది ఏంటంటే ఆ భారాన్ని అలాగే కొనసాగించండి. ఆ లక్ష్యాన్ని, ఆత్మను రక్షించాలంటే లక్ష్యాన్ని అలాగే కొనసాగించగలిగితే ఖచ్చితంగా నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి.